అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడపగలుగుతారు. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. శుభవార్తలు కూడా వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలు కూడా పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనలో ఉల్లాసాన్ని పొందగలుగుతారు. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. ఆత్మీయుల సహకారం కూడా లభిస్తుంది. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవాలి. ఇక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అనారోగ్య బాధ వల్ల బలహీనంగా ఉంటారు. ఇంకా ఈరోజు రక్తహీనతకు సంబంధించినటువంటి మీ యొక్క ఆరోగ్యం పాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చక్కటి హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉన్నటువంటి, అంటే మీకు ఐరన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను స్వీకరించవలసి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉంటుంది. నూతన కార్యాలు ప్రారంభించకూడదు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వృత్తిరీత్యా అనుకూల స్థానచలనం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమైన వారు జాగ్రత్తగా ఉండాలి. పోట్లాటలకు దూరంగా ఉండటం మంచిది. అనారోగ్య బాధలను అధిగమించడానికి ఔషధ సేవ తప్పదు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో తొందరపాటు పనికిరాదు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. స్త్రీల మూలకంగా శత్రు బాధలను అనుభవిస్తారు. ఏదో ఒక విషయం మనస్తాపానికి గురి చేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేయటం మంచిది. విందులు వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో మార్పును కోరుకుంటున్నారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం ఏర్పడుతుంది. మంచి ఆలోచనలతో నిండి ఉంటారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యమిస్తారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో నష్టపోయే అవకాశం ఉంది. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ఒక మంచి అవకాశాన్ని మీరు దక్కించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఆకస్మిక ధన నష్టం పట్ల అప్రమత్తత అవసరమవుతుంది. ధర్మ కార్యాలు చేయడంలో ఆసక్తి మీలో పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవించగలుగుతారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఇక లక్కీ సంఖ్య 78. లక్కీ కలర్ అయితే గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.